ఓ.
ఊరికే అట్లా తీసుకుని వెళ్ళాను. అనుకోకుండా ఒక పేరెంట్ కాల్ చేశారు. జస్ట్ ఫర్ ఎంక్వైరీ కోసం అని ఒక పేరెంట్ కాల్ చేశారు. I'm so surprised. ఆ కాల్ విన్న తర్వాత ఫస్ట్ తను పలికిన మాట, సార్ ఇది ఫ్లైట్‌కి సంబంధించిన కాలేజేనా sir? Then I got to know, okay, ఒక పేరెంటు ఎడ్యుకేషన్ లేని వాళ్ళు ఎవరో మాట్లాడుతున్నారు. అవును మేడం చెప్పండి. సారు ఒక చిన్న డౌట్ సారు అని అంటే ఏంటా అని అనుకున్నాను. కానీ ఆమె చెప్పిన స్టోరీ విన్న తర్వాత అనిపించింది, కళ్ళు కళ్ళలో నుంచి నీళ్ళు చువుక్కని వచ్చేసినాయి. ఒక పావుగంట రెండు నిమిషాలు ఆమె చెప్పిన స్టోరీ అంతా విన్నాను.
ఓకే.
అలా లేదు చెప్పండి సారు అంటుంది ఫోన్లో. ఆమెకి నేనని తెలియదు. తర్వాత నా వాయిస్ గుర్తుపట్టి, సార్ మీరా దిలీప్ సార్ అని, మీ వీడియో చూశాను సారు. సారు అమ్మ ఫోన్లో నేనేం చెప్పగలను, నువ్వు ఎన్నో విషయాలు అడుగుతున్నావు, అవి ఎంతవరకు సెక్యూర్ అంటే, చదువు రాని వాళ్ళం ఏం తెలియని వాళ్ళం, మీరు మాకు చెప్పడంలో తప్పేముంది సారు అంటే, సరేనమ్మా నేను మీకోసం అని మీలాంటి వాళ్ళకి చాలామంది ఫర్దర్గా కొన్ని scams and traps in aviation trainings అనే ఒక కొత్తది నేను తెలుసుకోవటం జరిగింది.